హాయ్ అండి, welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. జనరల్గా రోటీలోకైనా, బటర్ నాన్లోకైనా, పులావ్లోకైనా సరే వీటిలోకి సూటబుల్ మసాలా కర్రీసే కదా. ఈరోజు మనం మన ఛానల్లో Bendi Masala Curry ఎలా చేయాలో చూసేద్దాం. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా. మీరైతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. చివరిలో లైక్, కమెంట్ అస్సలు మర్చిపోకండి. ముందుగా అరకిలో దాకా బెండకాయలను అయితే తీసుకొని, లేత బెండకాయలను అయితే తీసుకొని శుభ్రంగా వాష్ చేసి పెట్టేసుకొని అండ్ వాటిని ఆ చివర ఈ చివర కట్ చేసుకొని పడేసుకుందాం. తర్వాత మీకు ఎంత వీలైతే మీకు నచ్చిన సైజులో అయితే కట్ చేసుకోండి. చిన్నగా కట్ చేసుకుంటేనే బాగుంటుంది మసాలా కర్రీకి అయితే. మీరు తీసుకున్న బెండకాయలన్నింటినీ కూడా ఇలాగే చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఈ కట్ చేసుకున్న ముక్కలన్నీ కూడా ఒక గిన్నెలకైతే తీసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులోకైతే 1-1.5 స్పూన్ దాకా పల్లీలు అయితే వేసుకోండి. దాంతోపాటే 1 స్పూన్ దాకా నువ్వులు, అలాగే పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి ముక్కలు కట్ చేసుకొని వేసేసుకోండి. తర్వాత 1 ఇంచు దాకా చెక్క, 2 లవంగాలు, 2 యాలకులు, దాంతోపాటు 1 స్పూను 1.5 స్పూన్ దాకా కొబ్బరి పొడి, ఎండు కొబ్బరి పొడి వేసుకోండి. నేనైతే 1.5 స్పూన్ దాకా అయితే వేసుకున్నాను అనమాట. తర్వాత పెద్ద సైజు టొమాటో ఒకటి ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని దీన్ని మెత్తని పేస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కాస్త వేడెక్కిన తర్వాత ఇందులోకి 1 స్పూన్ దాకా ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కను వేసుకొని బాగా ఇది జిగురు పోయేదాకా కూడా మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. అండ్ మీడియం ఫ్లేమ్ మీదనే ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా ఎంత పొడి పొడిగా అయిపోయినాయి, జిగురు అనేది లేకుండా. ఇప్పుడు ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని ఇంకొక గిన్నెలోకైతే మనము పక్కనకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. తర్వాత ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఇంకొక 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఇందులో ఒక స్పూన్ దాకా తాలింపు గింజలు అయితే వేసుకొని అవి కాస్త చిటపట్లాడినాక ఫ్రెష్గా కొట్టి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అది కూడా పచ్చి వాసన పోయేదాకా కూడా బాగా ఫ్రై చేసేసుకుందాము. సో కొంచెం కలర్ కూడా చేంజ్ అవ్వాలి. తర్వాత ఒక 5-6 జీడిపప్పుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అయితే ఇందులోకైతే వేసుకున్నాను అనమాట. నేను కావాలంటే మీరు మసాలాలకే వేసేసుకోవచ్చు. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీలో చేసి పెట్టుకున్న పేస్ట్ని కూడా ఇందులోకి అయితే యాడ్ చేసేసుకోవాలి. అండ్ ఇది లో ఫ్లేమ్ మీదనే మనం అయితే ఫ్రై చేసుకోవాలి. థిక్గా ఉన్నందువల్ల తొందరగా అడుగు అనేది పట్టేస్తుంది అండ్ కలుపుతూ ఉండాలి. తర్వాత 2 నిమిషాల పాటు మూత పెట్టి ఫ్రై అయిన తర్వాత మనము మళ్ళీ మూత తీసి చూసినట్టయితే చూడండి ఆయిల్ కాస్త పైకి వస్తుంది కదా. ఇలా అంతా ఆయిల్ పైకి వచ్చాక ఒకసారి అంతా కలిపేసుకొని రుచికి సరిపడా కాస్త ఉప్పు అయితే వేసుకుందాం. అలాగే పావు టీ స్పూన్ అంత పసుపు, 1-1.5 స్పూన్ దాకా ఎండుమిర్చి పౌడరు, 1 స్పూన్ దాకా ధనియా పౌడరు. ఇవన్నీ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి అంతా బాగా మిక్స్ చేసేసుకోండి, ఎక్కడ అడుగు పట్టేయకుండా అండ్ ఎక్కడ కూడా వేరేగా లేకుండా అంతా కూడా ఈవెన్గా కలిపేసుకోండి. సో ఇలా కలిపేసుకున్న తర్వాత చూడండి ఆయిల్ అనేది పైకి తేలింది కదా. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు కూడా ఇందులోకి అయితే యాడ్ చేసేసుకుందాం. ఈ బెండకాయ ముక్కలు కూడా వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మీదకి కిందకి అంతా కూడా బాగా కలిపేసుకోండి. దీనివల్ల ప్రతి ముక్కకి కూడా ఉప్పు కారం అనేది బాగా పట్టేస్తుంది అనమాట. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఒక గ్లాస్ దాకా వాటర్ వేసుకొని ఆ వాటర్ కూడా ఇప్పుడు ఇందులోకి అయితే వేసేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మనకు కన్సిస్టెన్సీ చూసుకొని ఇంకా కావాలనుకుంటే గ్రేవీ ఇంకొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకొని మూత పెట్టి ఒక 8 నుంచి 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద బాగా బెండిని ఉడకనివ్వాలి. ఇప్పుడు మూత తీసి చూసి ఒకసారి మళ్ళీ కలిపేసుకుందాం. బెండి ఉడికిందో లేదో చెక్ చేసుకోండి. ఉడికినట్టయితే వదిలేయండి, లేదంటే ఇంకో 2 నిమిషాల పాటు బాగా మెత్తబడేదాకా కూడా ఉడికించుకోండి. అంటే థిక్నెస్ అయితే సరిపోతుంది అనుకుంటే వదిలేయండి, లేదంటే ఇంకొద్దిగా వాటర్ అయితే లిటిల్ బిట్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఫ్రెష్ కరివేపాకు కొంచెము, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కొంచెం వేసి మళ్ళీ ఒకసారి మీదకి కిందకి అంతా కూడా బాగా కలిపేసుకోండి. సాల్ట్ ఏమన్నా తక్కువగా ఉన్నట్టయితే ఒకసారి చెక్ చేసుకొని ఇంకాస్త యాడ్ చేసేసుకోండి. ఇంకేముంది, నేను చివరిలో కొంచెం టేస్ట్ బాగుండాలని ఒక 2-3 స్పూన్ల దాకా నెయ్యి అయితే వేసేసుకున్నా. ఈ నెయ్యి అనేది పూర్తిగా మీ ఆప్షను, ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేసేయండి. నెయ్యి వేసిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి బాగా 2 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్ మీద అలాగే ఉంచేస్తే ఆయిల్ అనేది పైకి వస్తుంది. ఇంకేముంది, ఇప్పుడు ఇంకొక సర్వింగ్ బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవడం. ఫ్రెష్గా రోటీలోకి, పులావ్లోకి, బటర్ నాన్లోకి అయితే లాగించేయడమే. చూసారు కదా, మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ మీకు ఎలా కుదిరిందో నాకు ఒక కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, కుటుంబ సభ్యులకైతే షేర్ చేయండి. అండ్ ఇప్పటిదాకా నా ఛానల్ చూడని వాళ్ళు, నా వీడియోస్ చూడని వాళ్ళు please subscribe my channel. And next మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. Until then bye, thanks for watching.